హలో ఎవరివన్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది మనకి డీప్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు వర్క్ అనేది వేసేస్తారండి. అలా వేసేసిన తర్వాత మనము హుక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఆ వర్క్ అనేది మనకి నీడిల్కి అనేది అడ్డపడుతుంది. అలా అడ్డుపడినప్పుడు మనకి సూది అనేది విరిగిపోతుంది, లేకపోతే స్టోన్స్ అనేవి విరిగిపోయి ఆ పూసలు అనేవి మొత్తం వచ్చేస్తాయండి. ఒక్క దారం తెగిపోయినా పూసలు అనేవి మొత్తం వచ్చేస్తాయి వర్క్ అనేది. అలా ఎందుకు వచ్చేస్తాయంటే వాళ్ళు కూడా హ్యాండ్తోనే వేస్తారు కదా, దారంతోనే స్టిచ్ చేస్తారు వర్క్ అనేది. అలా విడిపోకుండా వాళ్ళ ఉండాలంటే ఈ చిన్న టిప్ అనేది మీకు యూజ్ అవుతుంది చూడండి.
ఇక్కడ
ఇక్కడ ఉక్స్ పట్టి అనేది వర్క్ ఎంత వరకు ఇచ్చున్నాడో అక్కడ వరకు కొంచెం రఫ్ చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఖర్చులు అనేవి బయటికి కనపడుతున్నాయి కదా, అక్కడ వచ్చేసి హెమ్మింగ్స్ ఇది ఒకటి తీసుకొని దానికి థ్రెడ్ ఎక్కిచ్చేసుకొని ఇక్కడ మనం చేత్తో స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ స్టోన్స్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి, తర్వాత వర్క్ అనేది మొత్తం విడిపోకుండా ఉంటుందండి. ఇలా టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనము హెమ్మింగ్ అనేది మన నెక్కి హెమ్మింగ్ చేస్తాం కదా, సేమ్ అలానే స్టిచ్ చేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా అంటే ఎవరైనా ఇలా ట్రై చేయరా, ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి.
మీలో
మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనము ఉక్స్ పట్టి వేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. నిడిల్ అనేది ఇరిగిపోతూ ఉంటే మనము వర్క్ వచ్చిన దగ్గరకు వర్క్ వచ్చిన దగ్గరకు వచ్చేసి మనం అలా రఫ్ చేసుకొని వదిలేసి తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ వర్క్ దగ్గరికి కొంచెం రఫ్ చేసేసి వదిలేసి తర్వాత వచ్చేసి హెమ్మింగ్ సూత్తో స్టిచ్ చేసానండి. ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది. టిప్ యూజ్ అయితే ఒక కామెంట్ చేసేసేయండి యూజ్ అయిందని. నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.